విశాఖలో స్విగ్గీ డెలివరీ బాయ్ పై దాడికి పాల్పడిన ఘటనలో పోలీసులు కేసు నమోదు చేశారు. సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్లోని ఓ ఫ్లాట్ యజమాని ప్రసాద్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ రాత్రి పదకొండు గంటల సమయంలో ప్రసాద్ నెహ్రూ బజార్లోని ఓ దుకాణంలో చేపల ఆర్డర్ ఇచ్చాడు.
తెలుసు, అది కవర్ చేసాము.
దీంతో ఆ ఆర్డర్ అందుకున్న సాయి కుమార్ పార్సిల్ స్వీకరించిన అనంతరం దాన్ని డెలివరీ చేసేందుకు ఆక్సిజన్ టవర్స్ బి బ్లాక్కు వెళ్లాడు. ఇంటి బయట నంబర్ బోర్డు లేకపోవడంతో ఫ్లాట్ను తెలుసుకునేందుకు ఇబ్బంది పడ్డాడు. చివరకు నంబర్ లేని ఓ ఫ్లాట్ కాలింగ్ బెల్ కొట్టగా ఇరవై ఐదేళ్ల వయసు గల పని మనిషి తలుపు తీసింది. దీంతో ఇంటి నంబర్ నిర్ధారించుకుని అనంతరం పార్సిల్ అందజేశాడు. డెలివరీ కన్ఫర్మేషన్ ఫోటో తీసి అక్కడి నుంచి లిఫ్ట్ వైపు వెళ్లాడు. అతని వెనుక వచ్చిన పని మనిషి మిమ్మల్ని తమ యజమాని ప్రసాద్ రమ్మన్నారంటూ చెప్పడంతో తిరిగి ఫ్లాట్ దగ్గరకు వెళ్లాడు. డెలివరీ ఇచ్చే సమయంలో పని మనిషితో సరిగ్గా స్పందించలేదని ఆరోపిస్తూ ప్రసాద్ అతనిపై దాడి చేశాడు. తర్వాత సాయి కుమార్ కులం, ఊరు అడిగిన ప్రసాద్ కులం పేరుతో దూషించాడు. ఈ క్రమంలో సాయి కుమార్ మెట్ల మార్గం ద్వారా వెళ్లిపోవడానికి ప్రయత్నించగా అతన్ని నిలువరించమని సెక్యూరిటీకి ప్రసాద్ ఆదేశించాడు. దీంతో ప్రసాద్ బాధితులను సాయి కుమార్ను సెక్యూరిటీ రూమ్కు తీసుకువెళ్లి మరోసారి తీవ్రంగా కొట్టారు. ఈ విషయం సహచరులకు తెలియడంతో ఈ నెల ఇరవై రెండున ఆందోళన చేశారు. ఈ ఘటనపై ఆదివారం ఎంపీవీ పోలీసులు స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయడంతో పోలీసులు ప్రసాద్పై కేసు నమోదు చేశారు.
ఇంటి
ఆ సెక్యూరిటీ ఆల్రెడీ వెళ్ళారు మేడం, వస్తారు ఆల్రెడీ వస్తారు.
ఓకే, పర్లేదు.
వెళ్ళారు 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 వెళ్ళారు.
బేసిక్ నాలెడ్జ్ కదా, బేసిక్ ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వాలి కదా.
మీరు తెలియాలి కదా.
నర్సీపట్నం జిల్లా అని.
అందరూ అదే.